హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నోరు బాలేనప్పుడు చక్కగా పుల్ల పుల్లగా, స్పైసీ స్పైసీగా, కారం కారంగా ఏమైనా తినాలని అనుకుంటే బెస్ట్ కాంబినేషన్ గోంగూర చికెన్ అండి. ఏమంటారు? అంత బాగుంటుంది కదా gongura chicken recipe. ఈ రెసిపీని మరింత స్పెషల్గా మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
దీనికోసం
దీనికోసం ముందుగా కేజీ చికెన్ నేను నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 పండు టమోటాలు, 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 4 ఉల్లిపాయల సన్నని తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇవన్నీ ముక్కలకి బాగా పట్టించేసి చక్కగా మ్యారినేట్ చేసుకోండి.
నాకు
ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకున్నారంటే ఉప్పు కారాలు ముక్కలకి బాగా పట్టేసి చక్కగా చికెన్ జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. గోంగూర చికెన్ కదండి, కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. కారం తక్కువగా ఉంటే ఈ స్టేజ్లోనే కొంచెం వేసేసుకుని 4 లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ చేత్తోనే కొలుచుకుంటున్నాను అనమాట. ఆయిల్ కూడా ముక్కలకి బాగా పట్టించేసి ఒక అరగంట పాటు పక్కన ఉంచేసారంటే మనకి మంచిగా మ్యారినేట్ అవుతుందండి. దీనివల్ల ఉప్పు కారాలు ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. ఒక అరగంట పాటు పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లో నీళ్లు ఊరేంత వరకు మనం మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది అనమాట. చికెన్ మగ్గుతూ ఉంటుందండి. ఈలోపు మనం గోంగూర కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని 100 గ్రాములు లేదా 150 గ్రాముల గోంగూర వేసుకోండి. మీకు కట్టలుగా చెప్పాలంటే 2-3 కట్టలండి, చిన్న చిన్నవి. ఇందులోనే ఉడికేటప్పుడు 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఈ గోంగూర పచ్చిమిరపకాయ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ గోంగూర మెత్తగా అయిపోయిన తర్వాత గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా స్మాష్ చేసుకోండి. దీన్ని కావాలంటే మీరు పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్లో మంచిగా నీళ్లు ఊరాయి కదండి. ఈ చికెన్ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. దగ్గరకు వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూనే ఉండండి, అడుగంటకుండా చూసుకోండి. చూసారు కదా, చికెన్ కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా ముక్కలకి బాగా పట్టించేసి ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసేసుకోండి. ఇప్పుడు కర్రీ దగ్గరకు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించేసుకోండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. అలాగే 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినొచ్చు అనమాట. గోంగూరతో చేసిన ఏ కర్రీ అయినా అంత తొందరగా పాడవదండి. కర్రీ కూడా చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక్క సెగ తగలనిచ్చి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.